మీరు నాకు నేను మీకు నెన్నండు మున్నహితమాచరించినదియులేదు. మీకు నేల నేనమిత్రుండనైతి నిరాగసుండ సద్గుణాన్వితుండ. సురమునివరులకు వసుధామరులకు భక్తుండ నుత్తమ క్షత్రకులాచరితుండ అనిన అవనీధరుడు అమ్మగధేశ్వరునకు దానిట్లనియన్. కులరక్షార్థము అఖిల నృపకులోద్వహు నియోగమున అకుంఠిత శత్రు ప్రళయ విధాయులమయి ఇందులకుం వచ్చితిమి దుష్టదూషణ బుద్ధిం కడగి అత్యుత్తమ క్షత్రియ చరితంబునందు వర్తిల్లుదునంటి జనులకెవ్వరికెన్నండు ఎగ్గొనరింపనేనంటి. సక్షత్రియులు అవని నొరులు నీయట్లు క్రూరులై నృపతుల చెరబెట్టి పశువరించుచు పశుపతి నుమేషు వరదు పూజించిన వారును కలరే మున్ను. ఇంతకు నగ్గలంబెద్ది ఎగ్గు కారణంబులేక దారుణంబగు సాధుహింస సేయకు సాధుహింస సేయు కుజనుడు ఎల్లవారికప్రియుండకాక అప్రియ లక్షణం ఉండుగలదె తలప ఉత్తములకు. నిర్ద నిర్దయుండై సవర్ణుండు నిర్దోషులైన సవర్ణుల వధించునంతకంటే మిక్కిలి పాతకంబు ఉండెద్ది. నీ ఎట్టి పాపకర్ములను ఉపేక్షించిన అఖిల ధర్మ రక్షణ క్షములమైన మమ్ము తత్పాపంబు వందునని పాప భయంబున నిన్ను నిగ్రహింపవచ్చితిమి. నాకంటే నధికుండైన క్షత్రియుండు లేడని గర్వించి వరులనవమానింపవలదు. అవినీతులై మహాత్ముల కవమానము చేసి మును జయద్రథ దంభోద్భవ కార్తవీర్యులను వారు అవజితులైరి ఒరులచే మహాబలులయ్యున్.
అతుల విక్రమ సంపదన్ రణయజ్ఞ దీక్షితులై రిపు రణయజ్ఞ దీక్షితులై రిపు ప్రతతినోర్చిన వీరులు ఉగ్రతపంబు చేసిన వారు సద్గతికి పోదురుగాక. ఇట్లపకార దారుణ వృత్తి నుద్ధతిని భైరవ పూజ చేసిన దాన సద్గతి కల్గునే. చెడకునా వచనంబు సేయుము చెచ్చరన్ ధరణీసులన్ విడిచిపుచ్చుమా. ఏను కృష్ణుడ వీడు భీముడు వాడు కవ్వడి భవత్కృత దారుణంబను వన్హి ఆర్పగనున్న అక్కడిది వీరులు వీరలిద్దరు గర్వితుల్ కురుసింహముల్. కడుక్రూరుడవై నృపతుల విడువని నాడు ఆజి పాండవేయులు నీయుక్కడచి భుజశక్తి ఏర్పడ విడిపింతురు కడిమి నిఖిల విషయాధిపులన్. అనిన విని జరాసంధుండు సటాసముత్పాటన కుపిత కుంజర వైరియుంబోలే కడు నలిగి పటు కుటిల భ్రుకుటి ఘటిత నిటలుండగుచు పురుషోత్తమునకిట్లనియే. అమిత పరాక్రమమున ఆక్రమించి పరనృపులనోర్చి గర్వించుట దోషమే. ఇది సక్షత్రియ ధర్మమా ఏనెప్పుడు పరాక్రమవ్రతుడనిలన్. దేవార్థముగా తెచ్చిన ఈ వసుధాధిపుల నేల ఏ విడుతూ ప్రతాపావజిత రిపుడగావున నీవెరుగవే తొల్లి దారుణీధర నన్ను. సమకట్టి సైన్యంబు సైన్యంబుతో నుండే తొడరి మీ మూరతోడ నుండే ఇద్దరతో నుండే ఎక్కటి ఒక్కనితో నుండే పొడిచెద దోర్బలమున ఏ ఆయుధంబున ఇమ్మెయి పోరంగనిష్టము అయ్యది ఉత్సహింపుడనిన. ఒక్కనితో పల్వురుద్ధతులయి పూని యుద్ధంబు చేయుట ఉచితమగునే. అధిక బాహుబలులమైన మా మూవురయందు ఒక్కరుని మహాబలాఢ్యు కోరికొనుము. వాడు ఘోరాజిలో నిన్ను మొనసి మల్ల యుద్ధమున జయించు.
అనిన మురవైరి పలుకులు విని బార్హద్రథుడు భూరి వీర్యు మరున్నందను గోరి కొనియే ఈతండని నెనయగునాకుననుచు అతి దర్పితుడై. ఇట్టు జరాసంధుండు భీమసేనుతో మల్ల యుద్ధంబు చేయ నిశ్చయించి తన తనయు సహదేవుని రాజ్యంబునకు అభిషిక్తుంజేసి పురోహితకృత స్వస్యయనుండై బలియుడపుడు వెండ్రుకలు సాచి ముడిచి గంటెసగ గంటెసగదాల్చి వీరరసిక వృత్తి ఉద్ధతుడు మల్లయుద్ధ ప్రసాధనంబు అమర నిలిచే వేడ్కనమిత బలుడు. భీమసేనుండును వానికి నక్కజంబుగా మల్లయుద్ధ సన్నద్ధుండయి ప్రతిఘటించి నిలిచెనంత.